హలో అందరికీ, రోజు అన్నము, కూర, పప్పు ఏదో తాలింపు అవన్నీ చేస్తుంటాం కదా. ఒక్కోసారి బోరు కడుతుంది. అన్నీ చేయాలనిపించినప్పుడు నేనైతే ఇలా సింపుల్గా చేస్తుంటా. మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తోనే జస్ట్ ఇలాగా పులావ్ టైప్లో చేసేస్తాను అనమాట. అది కూడా కుక్కర్లో పెట్టేస్తాను. ఈరోజు అయితే ఇంట్లో పన్నీర్ కూడా ఉంది కాబట్టి పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆయిల్, నెయ్యి కొంచెం వేసి, మసాలా దినుసులు అన్నీ వేసేసి, తర్వాత ఎర్రగడ్డలు ఇవన్నీ వేసేసి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత మసాలా ముద్ద, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొంచెం చిటికెడు కొబ్బరి, తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం జీడిపప్పులు ఇవన్నీ వేసి, పచ్చిమిరపకాయలు కూడా నేను మిక్సీలోనే వేసేసాను. ఇవన్నీ మిక్సీ చేసేసి తర్వాత ఇవన్నీ బాగా ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత మన దగ్గర ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ వేసేసుకుని, తర్వాత ఒక్క గ్లాస్ రైస్కి అయితే నేను చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు హాట్ వాటర్ వేసేసి, ఇంకా పన్నీర్ ముక్కలు తునిగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసాను అనమాట. ఇంకా సరిపడా ఉప్పు అవన్నీ చూసుకొని వేసేసి, ఉప్పు కూడా సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రాని చేస్తాను. ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా సూపర్గా రెడీ అయిపోయింది.